White tigers వీటి పుట్టుకే ఓ మిస్టరీ. White Tigers గురించి ఎవరికీ తెలియని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇవి. అంతా అనుకున్నట్లు తెల్ల పులులు సెపరేట్ జాతికి చెందినవి కావు. సాధారణంగా కనిపించే పులుల కన్నా ఇవి భిన్నంగా ఉండటం వెనుక కొన్ని ఆసక్తికర కారణాలున్నాయి. నిజానికి వైట్ టైగర్స్ అనేవి ఒక స్వతంత్ర జాతి లేదా ఉపజాతి కాదు. బెంగాల్ టైగర్స్కు వీటికి అత్యంత దగ్గర సంబంధం ఉంది. బెంగాలీ టైగర్స్ రంగు రూపాంతరం చెంది వైట్ టైగర్స్గా మారాయి. వీటి ప్రత్యేకత వీటికి ఉండే తెల్లటి బొచ్చు, నీలి ఆకుపచ్చ రంగులో ఉండే కళ్ళు. ల్యూసిజం అనే జన్యు మార్పు వల్ల వైట్ టైగర్స్ పుట్టుకొచ్చాయి. తెల్లటి రంగు కారణంగా వీటిని వా వేటాడటం అత్యంత కష్టమైన విషయం. దీని వెనుక అనేక కారణాలు ఉన్నాయి. అడవిలో సంచరించని జీవులు. వైట్ టైగర్స్ అడవిలో దాదాపు అంతరించిపోయాయి. చివరిగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక వైట్ టైగర్ కనిపించినట్లు నమోదైంది. ఈ ఆకర్షణీయమైన జంతువులు తమ నీలం లేదా ఆకుపచ్చ కళ్ళతో ఇప్పుడు ఎక్కువగా జంతు ప్రదర్శనశాలలు, సర్కస్లు లేదా సాంక్చురీలలోనే కనిపిస్తాయి. వాటి అసాధారణ రూపం సందర్శకులను ఆకర్షిస్తుంది. కానీ ఈ జంతువుల ఆరోగ్యం తరచూ నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటుంది. ఇన్బ్రీడింగ్ ఆరోగ్య సమస్యలు. వైట్ టైగర్లను సృష్టించడానికి సన్నిహిత బంధువుల మధ్య సంతానోత్పత్తి జరుగుతుంది. ఇది తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఈ పద్ధతి వల్ల కుంటితనం, గుండె లోపాలు, కంటి సమస్యలు, రోగ నిరోధక శక్తి లోపాలు వంటి జన్యు సమస్యలు తలెత్తుతాయి. ఈ జంతువుల అందమైన రూపం వెనుక అందుకు కారణమయ్యే అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే వాటిని ఎవ్వరు పట్టించుకోకపోవడం బాధాకరం. ఇన్బ్రీడింగ్ కారణంగా వైట్ టైగర్ పిల్లలలో ఎనభై శాతం కంటే ఎక్కువ శిశు మరణాలు, అంటే జననం తర్వాత కొద్ది కాలంలోనే మరణించడం సంభవిస్తాయి. ఈ అధిక మరణాల రేటు వైట్ టైగర్ల సృష్టికి సంబంధించిన సమస్యలను మరింత స్పష్టం చేస్తుంది. వీటి పిల్లలు తరచూ జన్యు లోపాలతో జన్మిస్తాయి. ఇవి వాటి జీవన నాణ్యతను గణనీయంగా తగ్గిస్తాయి. గతంలో వైట్ టైగర్ పిల్లలు యాభై వేల డాలర్ల వరకు అమ్ముడయ్యాయి. ఇది లాభం కోసం సంతానోత్పత్తిని ప్రోత్సహించింది. జంతు ప్రదర్శనశాలలు, ప్రైవేట్ సౌకర్యాలు వైట్ టైగర్లను సందర్శకులను సందర్శకులను ఆకర్షించే సాధనంగా ఉపయోగిస్తాయి. కానీ ఈ పద్ధతి అడవిలోని టైగర్ జనాభా సంరక్షణకు ఎలాంటి సహకారం అందించదు. ప్రస్తుతం అడవిలో కేవలం మూడు వేల తొమ్మిది వందల టైగర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ సంతానోత్పత్తి కార్యక్రమాలు వాటి రక్షణకు ఉపయోగపడవు. వైట్ టైగర్ల సంతానోత్పత్తి అడవి టైగర్ జనాభా సంరక్షణకు ఎటువంటి సహాయం చేయదు. వీటి తెల్లని రంగు అడవిలో జీవించడానికి అనుకూలం కాదు. ఎందుకంటే ఇది వేడా వేటాడటంలో ఇబ్బందులను కలిగిస్తుంది. అందువల్ల వైట్ టైగర్ల సృష్టి వాణిజ్య లాభం కోసం మాత్రమే జరుగుతుంది. జాతుల సంరక్షణకు ఎటువంటి ప్రయోజనం లేకుండా పోతుంది.
వైల్డ్ క్యాట్ సాంక్చురీ ఐదు వైట్ టైగర్లకు ఆశ్రయం ఇస్తున్న సంస్థ. ఈ జంతువులకు సహజమైన, సురక్షితమైన జీవన వాతావరణాన్ని అందిస్తుంది. ఈ సాంక్చురీ సంతానోత్పత్తిని నిషేధిస్తుంది. జంతువుల ఆరోగ్యం, శ్రేయస్సుపై దృష్టి సారిస్తుంది. వైల్డ్ టైగర్ల జీవన నాణ్యతను మెరుగుపరచడం, వాటి గురించి అవగాహన కల్పించడం దీని లక్ష్యం.